అన్న నమస్తే, మన ఎట్లుంది చేవెళ్లలో రాజకీయం?
నమస్తేనా. బాగానే ఉంది. నా ఓటు అయితే kcrకే వేస్తుంది.
అంటే కాసాని జ్ఞానేశ్వర్కి ఎంత మెజారిటీ వస్తుంది ఆయనకి?
వస్తుంది ఇక మెజారిటీ అంటే చెప్పలేము పబ్లిక్ మాట. నేనైతే నా ఓటు అయితే టీడీపీకే అది.
అంటే ఇంతకుముందు brs లో ఉన్న రంజిత్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తుండు, ఆయన గురించి ఏం చెప్తారు?
ఆయన కోసం మనకు తెలియదు, ఏం చెప్పలేము అన్న.
ఓకే, బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వర రెడ్డి కూడా వస్తున్నాడు, మరి ఆయన పరిస్థితి ఏంది?
ఆయన కోసం కూడా తెలియదు అన్న. అంతే.
ఈ 4 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా అనిపించింది?
ఏం బాగాలేదన్న,
ఏం బాగాలేదు. ఏమన్నా అందినాయా రైతు బంధు కానీ?
ఏం అందలే, ఏం అందలే. రైతు బంధు లేదు, ఏది లేదు.
కరెంట్ ఎట్లుంది ఊర్లో?
కరెంట్ అయితే పోతుంది వస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు kcr ఉన్నప్పుడు అయితే బాగానే ఉంది కరెంటు. ఇప్పుడైతే ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఉంటుంది, పోతుంది వస్తుంది. మేకలకు దూలకు కూడా నీళ్ళు ఇబ్బంది ఉంది.
మీకు పొలం ఏమన్నా ఉందా?
నేను తోర్ల ఫామ్ హౌస్లో పనిచేస్తాను. ఏం నీ కరెంట్ అయితే లేదు
పొలం ఏమన్నా ఉంటే రైతు బంధు ఏమన్నా పడ్డదా అందరికి?
లేదు. ఇప్పుడు మా అల్లుళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఏం పడలేదు.
పడలే. ఓవరాల్గా 4 నెలల ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా అనిపించింది?
నాకైతే ఏం బాగా అనిపించలేదు.
Kasani Gnaneshwar ఓటేయాలంటే ఎందుకు వేయాలి?
ఇప్పుడు ప్రభుత్వం మంచిది కాబట్టి వేయాలి, ప్రభుత్వం కోసం వేయాలి అంతే. ఇంకా
ఒక ముదిరాజ్ బిడ్డ అని ఓటేయాలంటావా? అందుబాటులో ఉంటాడా Kasani Gnaneshwar?
ఇక ఉంటాడు, ఇంకా ఉండాడంటే ఉంటాడు ఉంటాడు.
అంటే భారీ మెజారిటీతో కాసాని జ్ఞానేశ్వర్ని గెలిపించుకుంటారు.
గెలిపించుకోవాలి, గెలిపించుకుంటాం కూడా.
ఓకే అన్న, thank you అన్న. నమస్తే అన్న, చేవెళ్లలో ఎట్లుంది రాజకీయం, పార్లమెంట్ ఎలక్షన్స్?
నమస్తే అన్న. మా దగ్గర అయితే ఇప్పుడు కాంగ్రెస్ మొన్నటి వరకు వచ్చింది కదా, ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన బాగాలేదు కాబట్టి Kasani Gnaneshwar వస్తాడు.
ఓకే, ఎందుకు Kasani Gnaneshwar ఓటేయాలంటే ఎందుకు వేయాలి?
అంటే ఇప్పుడు ఈ ఉన్న ప్రభుత్వం, ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి ఉన్నాగా ఈ రోజు ఉన్న మనిషిని రేపు గుర్తుపట్టాడు ఆయన.
ఓకే
ఆయన ఇంతకుముందు చేసిండు కాబట్టి ఆయన పద్ధతి అంత ఏం బాగాలేదు కాబట్టి మేము ఈసారి కాసాని జ్ఞానేశ్వర్కి ఇద్దామని అనుకుంటున్నాం.
ఓకే, ఆ ప్రజలకు అందుబాటులో ఉంటాడా Kasani Gnaneshwar?
అంటే ఇంతకుముందు ఆయన చేసిన పనులను బట్టి, ఆయన పదవి లేకుండా ఇంతకుముందు వేరే పదవిలు ఉన్నప్పుడు అందరికి హెల్ప్ చేసిండు కాబట్టి ఇప్పుడు గిట్ట ఉంటాడేమో అన్న ఆలోచనతోటి చేస్తాం.
ఒకవేళ గెలిస్తే ఎంత మెజారిటీ వస్తుంది కాసాని జ్ఞానేశ్వర్కి?
వస్తుండొచ్చు ఒక 70,000 వరకు.
అంటే ఇప్పుడు ఈ 4 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడున్న వరకు అయితే మాకు మాకు అదే మాకు సంబంధించిన విషయం వరకు అయితే మాకు ఇన్ని రోజులు కటింగ్ షాప్లకు కానీ దేనికి కానీ ఫ్రీ కరెంట్ ఉండే.
brs టైంలో.
ఇప్పుడు ఈ వచ్చిన కాంగ్రెస్ వచ్చినాక అది తీసేసిర్రు.
ఓకే,
ఇంకా కొన్ని <clears throat> Congress ప్రభుత్వం వచ్చినాక అంతకుముందు గ్యాస్కి ఏదైనా సరే ఇంటికి వచ్చేసిపోతుండే.
అవును.
ఒక 2-3 నెలలు అయితే గ్యాస్ కూడా ఇబ్బంది అయింది. అందుకు మేము దీనికి వేసాం.
కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఏమైనా సంక్షేమ పథకాలు అందినాయా మీకు?
ఇప్పటి వరకు అయితే ఏమందలేవు.
అంటే ఇప్పుడు మీకు పొలం ఉంటుందా?
మాకు లేదన్న, లేదు.
కరెంట్ ఎట్లుంటుంది ఊర్లో?
కరెంటు అంతకుముందుకు ఇప్పటికీ చేంజ్ ఉంది ఎట్లయినా. అప్పుడు అంతకుముందు పోకుండే, ఇప్పుడు 2-3 గంటలకు ఒక 10-15 నిమిషాలు పోతుంది, నైట్లో పోతుంది. పోతుంది కరెంట్ అయితే బాగానే పోతుంది.
ఫైనల్గా అయితే Chevella నుంచి భారీ మెజార్టీతో కాసాని జ్ఞానేశ్వరరావు గారిని గెలిపించుకోవాలనుకుంటున్నారు.
ఈసారి అయితే వస్తాడు. ఇంతకుముందు కాంగ్రెస్ మెజారిటీ ఉండే, ఈసారి కాంగ్రెస్ రాదు, ఈ అదే brs వస్తుంది.
అంటే ఇప్పుడు రంజిత్ రెడ్డి brs నుంచి ఎంపీ ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తుండు. ఏమన్నా అభివృద్ధి చేసిండు ఇంతకుముందు?
ఇంతకుముందు అంటే చేసిండు, ఇక్కడ గ్రౌండ్ అవి చేసిండు, కానీ ఇప్పుడు ఈ పనులు చేసిండు, మళ్ళీ ఇంట్లో గెలిచిండు అనుకో, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వేరే ప్రభుత్వం వస్తే మళ్ళీ దాంట్లోకి పోతాడు. అట్లా చేసిన మనిషికి వేసే బదులు కొత్త మనిషిని ఎన్నుకుంటే ఇంకా తెలుస్తుంది కదా ఎవరేం చేస్తారు. అట్లా
అంటే ఇప్పుడు కొండ విశ్వేశ్వరరెడ్డి బీజేపీ నుంచి పోటీ చేస్తుండు, ఎలా అనిపిస్తుంది మరి ఆయన పరిస్థితి?
ఆయన ముందు చూసినాం కానీ అంతకుముందు ఏం చేయలేడు ఆయన. అందుకే ఈసారి గిట్టంగా ఇప్పుడు ఆయన గిట్టంగా ఫస్ట్ brs లో గెలిచినోడే కదా, ఆయన గెలిచి అందులోకి పోయిండు. ఇప్పుడు ఈయన brs నుంచి ఆడుతుంది కాబట్టి ఈయనకి ఇద్దామని
ఫైనల్గా అయితే కాసాని జ్ఞానేశ్వర్ని భారీ మెజార్టీతో గెలిపిస్తారు.
వస్తాడు.
ఓకేనా, thank you.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.